మీరిద్దరా చేస్తారా? ఆ పిల్లోడు ఏం చేస్తాను? బీటెక్ ఏది? ఏం చేస్తాను? ఏం చేద్దామని జావా? ఎందుకు సివిల్లో బాగానే ఉంటాయి కదా. ఒకసారి చెప్పాలా మీరు పిల్లోళ్ళు?
చెప్పాలా, బాగా గట్టిగా చెప్పాలా.
తల్లికి వందనం.
ముక్కో ముక్కో సార్ ముక్కో.
తాత పేరు ఏమో
మాట్లాడు, సార్ వచ్చినప్పుడు మాట్లాడారు. సార్ ఏం చెప్తాను ఏమని.
పిల్లోళ్ళని కన్నళ్ళని డబ్బులు ఇస్తాండి, ఎందుకంటే దేశానికి అవసరం. ఒక ఇద్దరు పిల్లల్ని కనండి. వీళ్ళు ఎట్ట పెట్ట
ఇక్కడ చూడు,
కూర్చోబెట్టి చేసి ఇల్లు ఇస్తాము, ఇల్లు ఇస్తాము. పని మూడు పిల్లలు చేయాల్సిన పని ఆయన ఏం చేస్తాడు, ఇంకోరు ఏం చేస్తాడు?
అంతే కదా, వాళ్ళు అడిగితే నిమిషంలో పని. పిల్లల్ని కూడా చదివించుకుంటాను నేను.
ఇప్పుడు నీకేంది కావాలి? ఇంటి పట్ట
నాకు ఇండ్లు కావాలి సార్, ఇండ్లు కావాలి నాకు. ఇద్దరు పిల్లలు ఉన్నాను.
వీళ్ళ పేరు నీళ్ళు లేదా?
వాళ్ళు ఊరు విన్నారు స్వామి.
హౌసింగ్ ఉందా వాళ్ళకి? అయిందా? మరి మీ ఇంట్లో సమస్యకు మేము ఎట్లా జవాబుదారి?
మా పెద్ద అయిపోలేవు కాబట్టి వల్ల
ఎట్లా చేస్తావు? ప్రభుత్వము ఏదైతే విధి విధానాలు రూపొందించి అది మనం కూడా ఉండలేదు. మనం ఉండలేనప్పుడు వాళ్ళు ఉండాలనుకోవడం పద్ధతి కాదు. రేపటికల్లా అయిపోతుంది.
మా రెడ్డి మా
ఒక పట్టా ఇచ్చేసి అమ్మ పేరు మీద ఇచ్చేయండి. పట్టా ఇస్తారు, ఇల్లు నువ్వు కట్టుకుని ఇప్పుడు నువ్వు
సరే.
పెన్షన్ ఇద్దరికి వస్తుంది, అమ్మ కోసం సార్ పెన్షన్ అమ్మ కూడా.
కందగాని బిడ్డకు బియ్యం లేవు నాయన, ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకోవాలా.
ఉండండి చెప్తాను సార్, మీరు చెప్పండి సార్ అని మళ్ళీ.
కొంచెం వెనక్కి, కొద్దిగా
బియ్యం కార్డు ఉందా? బియ్యం కార్డు మార్చి
బాబు, కొంచెం వెనక్కి.
బియ్యం కార్డు వంట ఉంటుంది, మార్పిచ్చేసి
అన్నోళ్ళు.
సెంట్లు ఇస్తాం. వినో, మీ ఏడు మందికి మూడు సెంట్లు లెక్కన ఏడు మందికి ఇస్తాము. కొత్త పట్టా ఇచ్చేస్తాము. మీరు ఇల్లు కట్టుకుంటారు, ఏం కట్టుకుంటారు కట్టుకోండి. మిగతా భూమిలో మీ ఊరు వాళ్ళకే ఇంకా ఐదు మందికి ఇస్తాం. మూడు మూడు సెంట్లు లెక్కన ఇస్తాము. మూడు సెంట్లు ఇస్తాము. పెన్షన్ వస్తుందా?
మేడా
అర్బన్లో లేదు, రూరల్లో తక్కువే.
ఇప్పుడు మనమేం పెన్షన్ అడగడంలే. సోలార్ పైన బిల్లు పెట్టినానా, అప్లోడ్ చేసినా సిస్టంలో. ఇప్పుడు దాంతోపాటు పడతాయి. ఓ రెండు నెలలు లోపు కూడా డబ్బులు పడతాయి, దీనికే డబ్బులు పడతాయి. అదే ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వము ఎస్సీ కార్పొరేషన్లో రీపేమెంట్ కరెక్ట్ లేదని తక్కువ లోన్లు ఇచ్చింది. ఒకే ఒక లోన్ ఇచ్చింది మండలానికి.
వాళ్ళు డివైడ్ అయిన ఏఏవై కార్డు ఎగిరిపోయింది.
అంత్యోదయ కార్డు, అంత్యోదయ కార్డు లేవు అది ఇప్పుడు.
అంతే. ఇంతకు ముందు ఉన్నది వాళ్ళు.
మామూలు కార్డు అన్న ఇప్పుడు ఐదు కేజీలది
ఆ ఐదు కేజీలు వస్తున్నాయి.
అవి వస్తాయి సార్.
అది వస్తాను సార్, ఆ బియ్యం వస్తాను
ముప్పై ఐదు కేజీలు కార్డు,
ముప్పై ఐదు కేజీలు వాళ్ళు అడుగుతున్నది.
ముప్పై ఐదు కేజీల కార్డు లేవు, లేవు ఇప్పుడు. కాదు, ముప్పై ఐదు కేజీల కార్డు లేనే లేవు ఎక్కడ. నీకు రావు, ఇంకొకరికి రావు.
ఐదు కేజీ
రీసెంట్గా. అది ఎంతమంది అయితే కార్డులు ఉంటారో అందరూ ఫింగర్ పెట్టాలి సార్, తమ్ము కానీ ఓటీపీ అని చెప్పాలా. అది పెట్టిమని కూడా ఇంకా పెట్టలేదు సార్, పెండింగ్లోనే ఉంది సార్. ఇప్పుడు అమడు రూపాయలు పెట్టిమని.
సోషల్ నువ్వే హీరో దాంట్లో మీరు ఆయన్నే మాట్లాడు, వాళ్ళు చెప్పిందే నేను చేస్తా.
అది వచ్చినాయి. సరే
వాళ్ళతో
దానికి ఏం చేస్తారంటే పట్టద్దాడ నా పట్టాలోనే సార్, పట్ట కొత్త పట్ట చేపించుకున్నాను. నేనుంటే మీరు.
నా కొంచెం ఏడు ఉండండి, వాళ్ళు వాళ్ళు చెప్తారు. సరేపా.
అది రావులే, ఇంక దాని గురించి ఎందుకు ప్రస్తావన.
మళ్ళీ కొత్తగా.
ఇప్పుడు కొత్తది పెట్టించు, ఇప్పుడు కొత్త వచ్చే దాంట్లో ఇస్తాంలేమ్మా. పిల్లలు ఎవరు?
ఏది టూ వీలరా?